Hi guys, welcome back to my YouTube channel Harika Dreams. ఈ వీడియో వచ్చేసి నా శ్రీమంతం ముందు రోజున మా preparations. ఇంట్లో ఫంక్షన్ అంటే తెలిసిందే కదా, చాలా హడావిడి ఉంటుంది, చాలా preparations ఉంటాయి. అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను నేను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. ఈరోజైతే నేను మెహందీ పెట్టించుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ని అయితే చూసేసేయండి. మెహందీ అయితే పెట్టించుకునేసాను. ఫైనల్గా మెహందీ ఇలా వచ్చింది. మా అక్క కూతురు చందు పెట్టింది. నేను డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను. తనైతే ఎగ్జాక్ట్గా ఎలా ఉంటే అలానే పెట్టింది. నాకైతే మెహందీ చాలా బాగా నచ్చింది. నేను మెహందీ మెయిన్ ఫంక్షన్స్ అప్పుడే పెట్టుకునేది. లాస్ట్ మెహందీ పెట్టుకున్నదైతే నా పెళ్ళికి పెట్టుకున్నాను అంతే. నిన్న గోరింటాకు పెట్టుకున్నా కదా, ఈ రోజుకైతే బాగా పండిపోయింది. ఇంకా స్కిన్ కేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం గ్లోయింగ్గా కనిపించడానికి మాస్క్, షీట్ మాస్క్ వేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి బయోటిక్ది, బాగుంటుంది, పింక్ కలర్లో ఉంటుంది. ఫ్రూట్ ఫేస్ ప్యాక్ ఇది. ఏదైనా ఫంక్షన్ ఉందంటే చాలు నేనైతే ముందు రోజే ఇలా ఫేస్ ప్యాక్స్ వేసుకుంటూ ఉంటాను. నేను వేసుకోవడమే కాకుండా ఇంట్లో వాళ్ళకు కూడా అందరికి వేస్తాను. ఇంకా ఈ ఫేస్ ప్యాక్ మొత్తం ఫేస్ మొత్తం అప్లై చేసుకుంటున్నాను బ్రష్తో.
ఇంకా మా అమ్మకి ఫేస్ ప్యాక్ వేస్తున్నాను ఇక్కడ. చిన్నికి చెప్పా సైలెంట్గా వీడియో తీయమని చెప్పి. ఫైనల్గా చూసేసింది, వీడియో తీయకు డిలీట్ చేసే అని చెప్తుంది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని. నేను బిలీవ్ చేసేది ఏంటంటే బయట వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పి మనకు నచ్చింది చేయకుండా ఆపకూడదు. మన హ్యాపీనెస్, మన మెమరీసే ఇంపార్టెంట్. బయట వాళ్ళు మనం ఏదైనా చేస్తున్నా వాళ్ళు ఏదో ఒకటి అనుకుంటారు, అది కామనే. ఇంకా అమ్మ వాళ్ళకి ఏముంటాయి చెప్పండి, చిన్న చిన్న సరదాలంతే. ముందు కుర్తీస్ వేసుకునేది కాదు, ఇప్పుడు మా అమ్మ వేసుకుంటుంది. I'm so happy. నేను చెప్పేది ఏంటంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండండి అంతే. ఫైనల్గా ఫేస్ ప్యాక్ అయితే డ్రై అయిపోయింది. ఇంకా వెట్ స్పాంజ్తో ఫేస్ ప్యాక్ మొత్తం రిమూవ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి షీట్ మాస్క్ వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి నైకా నుంచి కుకుంబర్ ఫ్లేవరు. నేను స్పెసిఫిక్గా షీట్ మాస్క్లు అదే పనిగా కొనను. లాస్ట్ టైం నైకాలో ఆర్డర్ చేసింటే ఇది ఫ్రీగా వచ్చింది. నార్మల్గా సెరమ్స్ ఎక్కువ యూజ్ చేస్తాను, అవైతే నాకు చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అనిపిస్తుంది. ఇంకా షీట్ మాస్క్ వేసుకునేసి ఒక 15 మినిట్స్ అలా పెట్టుకునేసి తర్వాత తీసేసాను. నెక్స్ట్ ఇది వచ్చేసి స్విస్ బ్యూటీ నుంచి హైడ్రా I patches. నేను రీసెంట్గానే పర్చేస్ చేశాను, ఆల్రెడీ ఒకసారి యూజ్ చేశాను. ఇవి పెట్టుకున్న వెంటనే నాకైతే చాలా బాగా కూలింగ్గా అనిపించింది. రీసెంట్గా డార్క్ సర్కిల్స్ కూడా ఎక్కువ అయిపోయాయి నిద్ర సరిగా లేక. నార్మల్గా 8th month 9th మంత్లో నిద్ర సరిగా పట్టదు, అందుకే నాకు డార్క్ సర్కిల్స్ ఎక్కువ అయిపోయాయి. ఇది యూజ్ చేసిన వెంటనే నాకైతే కొంచెం బెటర్గానే అనిపించింది. ఒక 4-5 టైమ్స్ అలా యూజ్ చేస్తే ఫ్రీక్వెంట్గా మొత్తం పోతాయి అనిపించింది. ఇవి యూజ్ చేసి నిజంగానే డార్క్ సర్కిల్స్ వెళ్తే మాత్రం మళ్ళీ జెన్యూన్గా ఒక వీడియో చేసి పెడతాను. చాలా మందికి యూస్ అవుతుంది. చాలా మంది డార్క్ సర్కిల్స్తో సఫర్ అవుతూ ఉంటారు కదా. సిస్టమ్ యూస్ చేసే వాళ్ళైతే I patches use చేయండి, మీకైతే చాలా రిలీఫ్గా కూలింగ్గా అనిపిస్తుంది. మా ఇంటికి మా పెద్దమ్మ వచ్చింది. నార్మల్గా శ్రీమంతం అత్త వాళ్ళు చేస్తారు, అమ్మ వాళ్ళు సారె తీసుకొని వస్తారనమాట. అందుకోసమని ఇవన్నీ మా అమ్మ తెప్పించింది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాగా చేస్తారని చెప్పి ఈ మురుకులు, స్వీట్స్ ఇవన్నీ తెప్పించింది. ఇంకా శ్రీమంతం ముందు రోజు ఇంకా preparations అయితే అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇలా బ్యాంగిల్స్ కూడా తీసుకొని వచ్చింది మా అమ్మ. అందరికీ ఇస్తారు కదా శ్రీమంతంలో. ఇంకా తెచ్చిన స్వీట్స్ అయితే వీళ్ళు టేస్ట్ చూస్తున్నారు ఎలా ఉన్నాయో అని చెప్పి. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఈ బాక్సెస్ ఇస్తున్నాము. ఇవన్నీ మా అత్తమ్మనే ప్లాన్ చేసింది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర బాక్సెస్ కూడా బాగా దొరుకుతాయంటే తనే వెళ్ళి తీసుకొని వచ్చింది బాక్సెస్ కూడా. బయట అయితే అత్తరాసాలు, బాదం పూరి తెప్పించారు. ఇంట్లోనే కజ్జికాయలు చేస్తున్నారు వీళ్ళందరూ కూర్చొని. వీళ్ళిద్దరు వచ్చేసి మా పెద్దమ్మ కూతుర్లు హర్షిత అక్క అండ్ చిక్కు. నిజంగా చాలా హెల్ప్ చేశారు ముందు రోజే వచ్చి. ఈ కజ్జికాయలు వచ్చేసి మామూలుగా పప్పుల పొడి కజ్జికాయలు. ఈ కజ్జికాయలు అయితే టేస్ట్ కూడా బాగా వచ్చాయి ఫైనల్ గా. కజ్జికాయలు ఒక సైడ్ మా అమ్మ ఇలా కాల్చుతూ ఉంటే ఇంకొక సైడ్ హర్షిత అక్క, చిక్కు అయితే కజ్జికాయలు ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకున్నాను. ఇంకా మా పెద్దమ్మ ప్లేటింగ్ డెకరేషన్ అయితే చేస్తోంది. అమ్మ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చింది. ఫస్ట్ ఇలా ట్రే పెట్టేసి అందులో ఫ్రూట్స్ పెట్టి దాని మీద కవర్తో కవర్ చేసేసి కింద ప్లాస్టర్ అంటించేసింది. దానిపైన ఇలా డెకరేషన్వి దొరుకుతాయి కదా, అది ప్లాస్టర్తో అంటించేసింది. ఇంకా తీసుకొని వచ్చిన ఫ్రూట్స్, స్వీట్స్, హాట్ ఇవన్నీ నీట్గా ప్లేట్ డెకరేషన్ అయితే మా పెద్దమ్మ చేసేసింది. శ్రీమంతంలో ముందర ఇవన్నీ పెడితే చాలా బాగుంటాయి, అందుకని ఇలా డెకరేట్ చేసాము. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడు, ఏమైనా పని ఉంటే చెప్పండి అని. తేజు కూడా కజ్జికాయలు చేస్తున్నాడు. ఇలాంటివన్నీ చాలా రేర్గా చేస్తూ ఉంటాడు పనులైతే. ఇంకా అందరు కూర్చొని రిటర్న్ గిఫ్ట్ బాక్సెస్లో అన్నీ పెడుతున్నారు.
మా పెద్దమ్మ ఒక కవర్ తీసుకొని ఒక కజ్జికాయ, ఒక బాదం పూరి, ఇంకా అత్తిరాస వేసేసి మా అక్కకి ఇస్తుంది. మా అక్క ప్రెస్ చేసేసి కవర్ని అవి బాక్స్లోకి పెట్టేస్తుంది. ఇంకా మా తమ్ముడు ఒక బాక్స్ తీసుకొని కవర్లోకి పెట్టేస్తున్నాడు. ఇందులోకి ఆకు వక్క ఇంకా పసుపు కుంకుమ అన్నీ వేసేస్తున్నాడు. ఇంకా సేమ్ ప్రాసెస్తో అన్ని బాక్సెస్ వేసేసారు వీళ్ళైతే. ఇంకా ఏదైనా ఫంక్షన్ ఉందంటే చాలు ఇలా కజిన్స్ అందరం కలిసి ఇలా అన్ని పనులు కలిసి చేసుకుంటే నిజంగానే చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా చెల్లెలు కూడా చాలా పనే చేసింది, కాకపోతే వీడియోలో కనిపించలేదంతే. ఇంకా ఈ వీడియో ఏంటంటే శ్రీమంతం ముందు రోజు ఏమేం చేసాము అని అంతే. ఇంకా నెక్స్ట్ శ్రీమంతం ఎలా జరిగిందో వీడియో పెడతాను, చూసేయండి. ఓకే గాయ్స్, మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then bye. Please like, share and subscribe to my YouTube channel Harika Dreams.